హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు అయ్యప్ప స్వామి దీక్ష అండి. ఈరోజు అయితే మేము అయ్యప్ప స్వామి మొక్కు చెల్లించుకోవటానికి స్వామివారి టెంపుల్కి అయితే వచ్చాము. మేము వచ్చేసరికి చిన్న మణికంఠలకి మణిస్వామి గారు అయితే మాలధారణ చేస్తున్నారు. తర్వాత మాకు పూజ చేసి అభిషేకం అయితే చేశారు. ఇంతకీ ఆ మొక్కు ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, మేము స్వామిని ఒక విషయంలో అయితే మూడు సంవత్సరాలు టైం అడిగాము, కానీ మాకు మూడు నెలల్లోనే తీర్చేశారు. అయినా దేవుణ్ణి మనం అది కావాలి ఇది కావాలని అడుగుతాం, కానీ అసలు మనకి ఏం కావాలో ఏమిస్తే బాగుంటుందో దేవుడికే బాగా తెలుసు కదా. అందుకే మా బాధ అయితే దేవుడు తీర్చేశాడు. మరి మేము కూడా దేవుడు మొక్కు తీర్చేసుకోవాలి కదా. అందుకే ఈరోజు అయితే గుడికి వచ్చి మొక్కు చెల్లించేశాం. మీకు తెలుసా, దేవుడు సరైన టైంలో ఈ మొక్కు చెల్లించేలా చేశాడు. అక్కడ అయ్యప్ప స్వామి గుడి దగ్గర కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. మణిస్వామి గారు అమ్మ మంచి సమయానికే మీరు డబ్బులు అయితే ఇచ్చారు. ఈరోజు సిమెంట్ అయిపోయింది ఎలా అని అనుకుంటున్నాము, దేవుడు మీ ద్వారా పంపించాడు.